కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లి గ్రామంలో కోతులు పంట పొలాలను నష్టం చేయడమే కాకుండా గ్రామంలోని ఇండ్లలోకి వచ్చి నానా బీభత్సం సృష్టించడంతో గ్రామంలోని పలువురు యువకులు కోతులను గ్రామం నుండి పంపించాలని ముఖ్య ఉద్దేశంతో ఆన్లైన్లో చింపాంజీ దుస్తులను ఆర్డర్ చేసి తెప్పించుకున్నారు. గ్రామంలోకి కోతులు రాగానే చింపాంజీ దుస్తులతో కోతులను భయపెడుతూ తరమడంతో కోతులు పారిపోతున్నాయి. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఇతర గ్రామాల నుండి కోతులను తీసుకువచ్చి తమ గ్రామానికి ఆనుకుని ఉన్న వరద కాలువ వద్ద వదలడంతో గ్రామంలోకి కోతులు చొరబడి తమ పంట పొలాలను నాశనం చేస్తున్నాయని, అదేవిధంగా తమ ఇండల్లోకి చొరబడి నానా బీభత్సం సృష్టించి మనుషులపైకే వచ్చి గాయపరిచేవని ఆవేదన వ్యక్తం చేశారు. కోతుల బెడద నుండి ఎలా విముక్తి చెందాలో పాలుపోక సోషల్ మీడియాలో చూసి చింపాంజీ దుస్తులను ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఆ దుస్తులతో కోతుల దగ్గరికి వెళ్లగానే వానరాలు పరారైతున్నాయని సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. వానరాలను తరమడంలో కీలక పాత్ర పోషిస్తున్న యువకులకు తమ గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని గ్రామస్తులు తెలిపారు.